తీవ్రమైన మోకాలి ఆర్థరైటిస్తో బాధపడుతున్న యాభై ఏళ్ల రోగికి విశాఖ కేర్ హాస్పిటల్స్ లోని సర్జన్లు రోబోటిక్ సహాయంతో మొత్తం మోకాలు మార్పిడిని విజయవంతంగా చేశారు. ఆరిలోవలోని కేర్ ఆసుపత్రిలో జరిగిన మీడియా సమావేశంలో హాస్పిటల్స్ లోని orthopaedic robotic joint replacement surgeon senior consultant doctor Ravichandra Vattipalli మాట్లాడుతూ, రోగి గతంలో ఎడమ తొడ ఎముకలో పగులుకు గురయ్యారని, సర్జరీ చేసినా కాలు వంకరగా వచ్చిందని, తర్వాత అది తీవ్రమైన మోకాలి ఆర్థరైటిస్ కు దారితీసిందన్నారు. అసమానమైన ఖచ్చితత్వం మరియు సామర్థ్యాన్ని అందించే వెలిస్ రోబోటిక్ సిస్టమ్ విధానంలో ఇంప్లాంట్ను తొలగించకుండా ఒకే శస్త్రచికిత్స విధానంలో వైకల్యం, ఆర్థరైటిస్ రెండింటినీ పరిష్కరించినట్టు వివరించారు. రోగికి తక్షణ నొప్పి ఉపశమనాన్ని అందించడంతో పాటు త్వరగా కోలుకుంటారన్నారు. రోబోటిక్ టెక్నాలజీ సాయం ఉపయోగించడం ద్వారా విజయం సాధించినట్టు చెప్పారు.
But it guides us.
Sir, ఇప్పుడు పేషెంట్ తెలుస్తుందా సార్ మీరు మాట్లాడే?
మేము అందరి పేషెంట్కి డేటా ఇస్తాం సార్, ఎందుకంటే సర్జరీ చేస్తున్నప్పుడు.
సేమ్ టైం రోబోటిక్ సిస్టమ్ ద్వారా కొన్ని అంచెలు దాటి
అయ్యా. Sir, manual surgery is good, robotic surgery is better. B M I చూసుకోవాలి సార్. బిఎంఐ థర్టీ కన్నా ఎక్కువ ఉందనుకోండి, వాళ్ళకి నీ రీప్లేస్మెంట్ చేయొచ్చు, కానీ వాళ్ళ ఎనస్థిటిస్ట్ అండ్ సర్జన్ చాయిస్, ఒక్కొక్క హాస్పిటల్కి వేరీ అవుతుంది. అది ఈజీగా అర్థం అవడం కోసమని గీతలు పెట్టి ఎముక స్ట్రైట్గా ఉంది. ఎముక స్ట్రైట్గా ఉండడమే కాకుండా నీ రీప్లేస్మెంట్ వాడిన ఇంప్లాంట్ కూడా కనిపిస్తుంది మీకు. ఆ ప్లేట్ ఏదైతే ఆవిడకి ఇదివరకు వేశారో అది తీయాల్సిన అవసరం లేదు. చాలా ఇబ్బందిగా కాలు వంకరగా ఉండడం వల్ల నడక వంకర, సో నొప్పే కాదు, నొప్పితో పాటు ఇలా నడవగలుగుతున్నారండి అన్నమాట. ఆ ట్రాకర్స్ ఉంటాయి. సో సేమ్ అదే సిస్టమ్, రెగ్యులర్ ప్రిపరేషన్, ఇన్సిషన్ అది కూడా సేమ్. బట్ ఇక్కడ ఈ- ఈ వైట్ పెడుతున్నాం కదండి, అవి రోబోటిక్ ట్రాకర్స్ అన్నమాట. ఆ రోబోటిక్ ట్రాకర్స్ మౌంట్ చేసి కాలు కదుపుతాం. సో ఈ ఇప్పుడు చూసారు అనుకోండి సార్, ఆ ట్రాకర్స్ వల్ల కాలు ఎలా చేసుకుంటాం. అప్పుడు మీరు చూస్తున్నారు కదా, మేమే కట్ చేస్తున్నాం. సర్జరీ అయిపోయాక మళ్ళీ మనం ఇదిగో మీరు అడిగారు కదా పేషెంట్ రికవరీ ఎలా ఉంటుందని. Next day morning physio operation ముందు అలా నడిచే ఆవిడ ఆపరేషన్ తర్వాత అలాగా కంఫర్టబుల్ కంఫర్టబుల్ గా మెట్లు ఎక్కి వెళ్ళొచ్చు. ఇవన్నీ పేషెంట్లు వాళ్ళ ఇంట్లో వాళ్ళ వీడియోలు తీసి మాకు పంపించింది, మేము అడిగింది మేమీ కాదు. అంటే they are so happy, they share that happiness with us. Tools at the wrong place. So adaptation to technology is very important. అంతేగాని night better, we have to be better to adapt to that technology sir. ఇదిగోండి సార్, ఒక Fool with a tool is still a fool sir.
Practically అంటే డిమెరిట్స్ ఏమీ ఉండదు అసలు.
కేర్ హాస్పిటల్ ఆరిలోవలోని గత సంవత్సరంగా రోబోటిక్ నీ సర్జరీస్ జరుగుతున్నాయి. మేము ఇప్పటికి సుమారుగా నూట యాభై నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ చేసాము. సో వీటిలో భాగంగా మాకు మొన్న ఒక ఛాలెంజింగ్ పేషెంట్ ఒకళ్ళు వచ్చారండి. జనవరి మాసంలో ఒక పెద్ద ఆవిడ మోకాలు నొప్పితోటి వచ్చారు. ఆవిడకి రెండు మూడేళ్ల క్రితం ఒక దెబ్బ తగలడం వల్ల తొడ ఎముక విరిగింది. ఎముక బాగా మెత్తగా ఉండడం వల్ల ఆపరేషన్ వేరే చోట జరిగింది. కానీ ఎముక అతుక్కోవడం చిన్న వంకరతో అతుక్కుంది. ఈ ఎముక వంకరగా అతుక్కోవడం, దెబ్బ తగలడం వల్ల కార్టిలేజ్ డ్యామేజ్, వీటన్నిటి వల్ల ఆవిడకి నీ ఆర్థరైటిస్తో పాటు ఈ ఈ వంకరగా ఎముక ఉండడం, ఈ రెండు ప్రాబ్లమ్స్ తోటి మా దగ్గరికి వచ్చారు. దీనికి సరైన చికిత్స చేయాలి అంటే మామూలుగా కన్వెన్షనల్ సర్జరీ చేయాలంటే ముందు ఆ ఎముకకున్న వంకర సరి చేయాల్సి వస్తుంది. అలాగే నెక్స్ట్ స్టేజ్లో ఇంప్లాంట్ తీసి థర్డ్ స్టేజ్లోని నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది. ఫార్చునేట్గా మా దగ్గర రోబోటిక్స్ ఉండడం వల్ల ఆవిడకి ఈ మూడు ప్రాబ్లమ్స్ ఒకే సర్జరీలోని అడ్రస్ చేయగలిగాం. సో ఆవిడకి మనం మూడు సర్జరీల కాస్టే కాకుండా ఈ ట్రీట్మెంట్ డ్యూరేషన్ని కూడా తగ్గించడం వల్ల ఆవిడ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు సర్జరీ అయ్యి నెల రోజులైంది. ఆవిడ పనులన్నీ ఆవిడ చేసుకోగలుగుతున్నారు.
డాక్టర్ రఘు ఎలవర్తి అండి. సో ఈ రోబోటిక్ సర్జరీస్ స్టార్ట్ చేసాము మేము చేయడం ఇక్కడ. దీంతో అడ్వాంటేజ్ ఏంటంటే కన్వెన్షనల్ సర్జరీ కన్నా కూడా ఇది మేము రోబోటిక్ సర్జరీ చేయడం ద్వారా పేషెంట్స్కి తొందరగా రికవరీ ఉంటుంది and shorter hospital stay, lesser blood loss, ఇవన్నీ లాంటివి అడ్వాంటేజెస్ ఉన్నాయి. దానికోసం ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ మధ్యకాలంలో ఒక సర్జరీ చేసాము. ఒక పేషెంట్కి ఏదైతే సర్జరీ అవసరం పడిందో నీ రీప్లేస్మెంట్ సర్జరీ, అది చేయాల్సి వస్తే కనుక వాళ్ళకి మూడు స్టేజెస్లో చేయాల్సి వచ్చేది, అంటే రెండేళ్ళు పట్టేది ఆ సర్జరీ చేయడానికి. బట్ because of robotic మనం ఏంటంటే అవన్నీ కలిపి కూడా ఒక స్టేజ్లోనే సర్జరీ చేయగలిగాం to get the same outcome as ఈ త్రీ ఇయర్ టూ ఇయర్స్లో చేయాల్సిన సర్జరీ మనం విత్ ఇన్ వన్ సర్జరీలో చేయగలిగాం అనమాట. అది advantage of robotic and so and patient also is happy with that. దీనికి ఖర్చు మామూలుగా సర్జరీ కన్నా ఒక థర్టీ పర్సెంట్ ఎక్కువ అవుతుంది. సో మామూలు సర్జరీకి ఒకవేళ లక్ష రూపాయలు అయితే కనుక ఇది లక్ష ముప్పై వేలు అవుతుంది. సో ఆ ముప్పై వేలు కూడా ఎక్స్ట్రా ఎందుకు చే వాడుతున్నామంటే ఈ రోబోకి కావాల్సిన డిస్పోజబుల్స్ ఉంటాయి, దానికి తాలూకా బ్లేడు, ఆ డిస్పోజబుల్స్ దానికోసం వాడతాం. బట్ అదర్వైజ్ మామూలు సర్జరీ కన్నా ఇది ఓన్లీ ఒక థర్టీ పర్సెంట్ మోర్ కాస్ట్లీయర్. ఇది దీనికి ఇంకా అప్పుడే ఇంకా ఆరోగ్యశ్రీ వర్తింపటం రాలేదండి ఇంకా. Probably government will realize that and soon it will cover it in Aarogyasri also.